సరైనోడు ఆడియో ఫంక్షన్లో Chepanu Brother అంటూ pawan kalyan అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు బన్నీ. ఆ తర్వాత పవన్ ఫ్యాన్స్ కి బన్నీ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చుకున్నాడు. మరోసారి ఒక మనసు ఆడియో వేడుక సందర్భంగా పవన్ ఫ్యాన్స్ కి క్లాస్ పీకి మరీ సారీ చెప్పాడు బన్నీ. అయినా కూడా వీలు దొరికినప్పుడల్లా బన్నీని కార్నర్ చేసే పనిలో పడ్డారు పవన్ ఫ్యాన్స్. ఇక ఇదే అదనుగా స్టైలిష్ స్టార్ allu arjun కి power star Pawan Kalyan fans చుక్కలు చూపించారు. ఈ మధ్య జరిగిన megastar Khaidi number one fifty pre release function లో పవన్ ఫ్యాన్స్ బన్నీని అడ్డగించారట. బన్నీ ఈ ఫంక్షన్ కి వస్తున్న టైంలో పవన్ ఫ్యాన్స్ బన్నీని చుట్టుముట్టారట. అంతేకాకుండా PowerStar PowerStar అంటూ నినాదాలు కూడా చేశారట. దీంతో పవన్ ఫ్యాన్స్ మధ్యలో చిక్కుకున్న బన్నీ ఎటూ వెళ్లలేని పరిస్థితి నెలకొంది. కాకపోతే చివరికి పోలీసుల సహాయంతో బన్నీ అక్కడి నుండి వేదిక దగ్గరికి చేరుకున్నాడట. అయితే ఇదంతా జరిగినా కూడా Bunny Khaidi number one fifty stage పై రెస్పాండ్ కాకపోవడం విశేషం. బహుశా మళ్లీ పవన్ ఫ్యాన్స్ తో పెట్టుకోవడం ఎందుకని అనుకుని ఉంటాడు. అందుకే చాలా కూల్ గా ఫంక్షన్ లో మునిగిపోయాడు బన్నీ. కాకపోతే మొత్తానికి Bunny Pawan fan war continue అవుతుందని చెప్పాలి.